హలో, ఇది ఎక్కడమ్మా ఇన్స్టా? అది ఆర్డర్ ఇచ్చారు కదా. నేను బోడే ప్రసాద్, పెనమలూరు ఎమ్మెల్యే.
Sorry.
పెనమలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బోడె ప్రసాద్ సరికొత్త అవతారమెత్తి అందరినీ ఆశ్చర్యపరిచారు. డెలివరీ బాయ్ కష్టాలను తెలుసుకునేందుకు ఆయన స్వయంగా ఒకరోజు గిగ్ వర్కర్గా మారి వీధుల్లో బైక్పై చక్కర్లు కొట్టారు. Bode Prasad delivery boy uniform ధరించి, తలకు హెల్మెట్ పెట్టుకుని ద్విచక్ర వాహనంపై ఆర్డర్లను తీసుకుని కస్టమర్ల ఇంటికి వెళ్లారు. ఎమ్మెల్యే స్వయంగా సరుకులు పట్టుకుని ఇంటి తలుపు తట్టడంతో నియోజకవర్గ ప్రజలంతా షాక్ అయ్యారు. గంటల తరబడి కష్టపడే డెలివరీ బాయ్స్ పడే ఇబ్బందులను తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే తాను ఈ పని చేసినట్లుగా ఆయన వివరించారు.
నేను బోడే ప్రసాద్, పెనమలూరు ఎమ్మెల్యే.
Sorry.
Hello, ఇది ఎక్కడమ్మా ఇన్స్టా? అది ఆర్డర్ ఇచ్చారు కదా. అవును, నా తప్పేముంది అంటున్నా. మీ ఇన్స్పిరేషన్ కోసమే నేను చేస్తున్నా.
మీరు తెచ్చారేంటి సార్?
ఊరికనే అమ్మా, వాళ్ళ కష్టాలు వాళ్ళ ఇబ్బందులు ఎలా ఉన్నాయి తెలుసుకుందామని నేను
నేను ఇన్స్టామార్ట్ ఇది లేదు.
ఈ స్విగ్గీ బాయ్స్ ఇది ఎలా ఉంటుంది ఏంటి అనేది చెప్పడానికి ఇవాళ ట్రైల్ వేసాం.
నేను నేనే ఈరోజు దొరికాను.
సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా. ఎవరు మీరేనా పెట్టింది? ఎవరు పెట్టారు? పాప నువ్వు పెట్టావమ్మా? కోడ్ వచ్చిందమ్మా. అన్ఎంప్లాయ్మెంట్ కి ఒక ఇన్స్పిరేషన్ గా ఉంటుంది, వాళ్ళ ఇబ్బందులు ఎన్ని తెలుసుకోవచ్చు అని ఐదో డెలివరీ చేసాం.